అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. సమాజంలో కొంతమంది ఎలా తయారయ్యారంటే, దున్నపోతు ఈనింద్ర అంటే దోణగట్టే అనే దగ్గరకి తయారైపోయారండి. ఇంట ఉంటే చూస్తూ ఉంటే ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది, అవమానకరంగా అనిపిస్తుంది. దీన్ని చూసి నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కావట్లేదు. బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేస్తున్నారు, కొన్ని లక్షల మంది జీవితాలు నాశనం చేస్తున్నారు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్. నిజంగా ఇది పెద్ద తప్పు. కడుపు కూడు తినేవాడు ఇలాంటి పని అసలు చేయడు. బెట్టింగ్ యాప్స్ అంటే జీవితాలను నాశనం చేసేది. అలాంటి యాప్స్ వీళ్ళు ప్రమోషన్ చేశారు అంటే నిజంగా కూడా వీళ్ళు సంఘ విద్రోహక శక్తులు, మనం కాదనట్లేదు. కాకపోతే వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ అంట, ప్రభావితం చేస్తారంట జనాన్ని. వీళ్ళ మాటలు నమ్మి ప్రతి ఇంట్లో ఒకడు బెట్టింగ్ యాప్లకి బలవుతున్నాడంట. కొన్ని లక్షల మంది జీవితాలు నాశనం అయిపోతున్నాయంట. ఇది ఇంటుంటే ఎవడో అమాయకుడు చెవుల్లో పూలు పెట్టుకున్నాడు నమ్మేస్తాడు. అబ్బా నిజమే, చాలామంది నాశనం అయిపోతున్నారు వీళ్ళ వల్లే, శ్యామల వల్ల, bayya sunny yadav వల్ల, ఇమ్రాన్ వల్ల. వీళ్ళు ఎప్పుడైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారో కొన్ని లక్షల మంది వీళ్ళ మాటిని చెడిపోయారు, సర్వనాశనం అయిపోయారు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అసలుకి ఈ దేశంలో నిజమైనటువంటి ఇన్ఫ్లుయెన్సర్ ఎవరండి? అంతగా జనాలు వీళ్ళు చెప్పిన మాట నమ్మి మూర్ఖంగా బలైపోయే వాళ్ళు అయితే అబ్దుల్ కలాం మాట వింటారు కదా, ఆయన జీవిత చరిత్రని వీళ్ళు ఆదర్శంగా తీసుకుంటారు కదా. ఆయన చదువుకోమని చెప్పాడు, మరి అందరు చదువుకుంటారు కదా. ఇందిరాగాంధీని ఆదర్శంగా తీసుకుంటారు కదా, వల్లభాయ్ పటేల్ని ఆదర్శంగా తీసుకుంటారు కదా, సుభాష్ చంద్రబోస్ని ఆదర్శంగా తీసుకుంటారు కదా, అంబేద్కర్ని ఆదర్శంగా తీసుకుంటారు కదా, మహాత్మా గాంధీని ఆదర్శంగా తీసుకుంటారు కదా. మరి అంబేద్కర్ విగ్రహం దగ్గర, గాంధీ విగ్రహం దగ్గర జూదం ఎందుకు ఆడుతున్నారు? మూతబడిన పార్కుల్లో కూర్చొని గాంధీ విగ్రహం కింద కూర్చొని ముందు పడుతున్నారు దుర్మార్గులు. మరి ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ కాలేకపోతున్నారు? వాళ్ళ ప్రసంగాలు, వాళ్ళు చేసినటువంటి త్యాగాలు ఇంతకంటే ఇన్ఫ్లుయెన్సర్సా వీళ్ళందరూ? ఈ అరెస్ట్ చేసి బొక్కలో వేసే వాళ్ళందరూ కూడా, ఈ ఎదవలంతా కూడా వాళ్ళకంటే ఇన్ఫ్లుయెన్సర్సా వీళ్ళు? వాళ్ళు ఈ దేశం కోసం ఎన్నో త్యాగాలు చేశారు, ఎన్నో ప్రసంగాలు ఇచ్చారు, బాగుపడమని చెప్పారు, పోరాట స్ఫూర్తిని నింపారు, చదువుకోమని చెప్పారు. మరి వాళ్ళకెందుకు ఇన్ఫ్లుయెన్స్ కావట్లేదు? కాకపోతే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎవడో చెప్తే ఎవడు వినడండి. ఎవడు స్వతహాగా వాడి నిర్ణయం వాడు తీసుకుంటాడు. ఇది మానవ మేధస్సు, మనిషి తత్వం అంతే. ఎన్ని చెప్పినా వాడు చేసేది వాడు చేస్తాడు. మంచి చేయాలనుకుంటే మంచి చేస్తాడు, చెడు చేయాలంటే చెడు చేస్తాడు. ఇప్పుడు దగ్గుపాటి రానా దగ్గర నుంచి చాలా మంది మీద కేసు ఎఫ్ఐఆర్ అయింది.
మరి 2017లో తెలంగాణ ప్రభుత్వం ఈ అమెండ్మెంట్ తెచ్చింది, బెట్టింగ్ యాప్లని బంద్ చేస్తూ, ఇవి ఇల్లీగలు, వీటిని బ్యాన్ చేసింది. ఆ కేసు హైకోర్టుకి వెళ్ళింది అనుకోండి. మరి అప్పటి నుంచి ఇప్పుడు వరకు దాదాపుగా వీళ్ళేం నిన్న మొన్నటి నుంచి ప్రమోట్ చేయట్లా, 5-6 సంవత్సరాల క్రితం నుంచే వీళ్ళు ప్రమోట్ చేస్తూ ఉన్నారు. మరి అప్పటి నుంచి మీరు తీసుకున్నటువంటి చర్యలేంటి? పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకున్నటువంటి చర్యలేంటి? ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలేంటి? ఎక్కడన్నా హోర్డింగ్స్ వేసారా బెట్టింగ్ యాప్ ఆడకూడదు, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయకూడదు అని ఎక్కడన్నా మీరు విస్తృతంగా ప్రచారం చేశారా? ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే ఈ కాలానికి తగ్గట్టుగా మనం చెప్పుకున్నాం. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, లోకేష్ గారు, అక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కవిత, ఇంకా విజయశాంతి, చాలామంది ఉన్నారు. మరి మీరు ఆ ఇన్ఫ్లుయెన్స్ని బ్రేక్ చేయాలంటే వీళ్ళ చేత ఒక బయట తీసుకొని చెప్పించవచ్చు కదా సభ్య సమాజానికి. చిరంజీవి గారి చేత, నాగార్జున గారి చేత, వీళ్ళందరి చేత బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళొద్దు, ఒక బాధ్యత ఉంటే మీరందరినీ వీళ్ళందరినీ తీసుకొని ఒక్కొక్క బయట రికార్డ్ చేసి పబ్లిష్ చేయొచ్చు కదా. మరి ఇంతకాలం పోలీస్ శాఖ ఏం చేస్తుంది? తెలంగాణ పోలీస్ శాఖ మరి అంతా నష్టం జరగాల్సిన మొత్తం జరిగిపోయింది. చావాల్సినోడు సచ్చాడు, దివాలా తీయాల్సినోడు దివాలా తీశాడు. ఇప్పుడు మీరు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు. మీరు ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వాళ్ళ సత్యం బతికేమరా బాబు, తెలియక చేసాం, మేము ఇప్పుడు చేయలేదు, 2 ఏళ్ల క్రితం చేసినాం, 4 ఏళ్ల క్రితం చేసినాం, అప్పుడు లీగల్ అనుకున్నాం, మేము పొరపాటు పడ్డామంటే లేదు లేదు మీకు అందరికీ ఉరి శిక్ష వేయాల్సిందే, మీరు సంఘ విద్రోహ శక్తులు, మీరు ఈ సమాజంలో బతికే అర్హతే లేదు, 10,000 కోట్ల స్కామ్ ఉంది, పట్టు విడుపు ఉండాలండి. నేను నిజంగా చెప్తున్నాను, పట్టు విడుపు ఉండాలి. వాళ్ళు నేరస్తులే, వాళ్ళు తప్పు చేశారు, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. మరి పోలీస్ శాఖ ఇప్పుడు కళ్ళు తెరిచింది. మరి ఇప్పుడు కళ్ళు తెరిచినప్పుడు మీరు ఏం చేయాలి? వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ చేతే చెప్పించాలి మొట్టమొదటిసారిగా. ఆ తర్వాత మళ్ళీ చేస్తే అప్పుడు చర్యలు తీసుకోండి, మేమేం కాదనట్లేదు. పొలోమని ఆడెవడో ఎక్కడో చేరి ఏదో చెప్పాడని చెప్పేసి మీరు ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి మీరు నేరుగా వాళ్ళ మీద ఇలాంటి చర్యలకు దిగితే రేపు వాళ్ళ కుటుంబాలో లేకపోతే వాళ్ళ వ్యక్తిగత జీవితమో దెబ్బతింటే దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? మీరు ఇప్పుడు జనాల్లో వాళ్ళని ఒక విలన్గా క్రియేట్ చేస్తున్నారు.
అహర్నిశలు కష్టపడుతున్నారు. ఈ యూట్యూబ్ ఛానల్స్ అయితేమి, సోషల్ మీడియాలో ఉండే యాక్టివిస్టులు అయితేమి, అనేక మంది లక్షల కోట్ల స్కామ్ జరిగిపోయింది, విదేశాలకి పారిపోయారు, డబ్బు తరలించేశారు హవాలా ద్వారా అని చెప్పి కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. రేపు వీళ్ళు న్యాయస్థానానికి వెళ్తారు, కోర్టు క్షమించి వదిలేసింది అనుకోండి, మేము తప్పు చేసాం మమ్మల్ని క్షమించండి అని న్యాయమూర్తి ముందు నిలబడితే, సరే తొలి తప్పు కదా, ఏదో తెలిసి చేశారో తెలియక చేశారో వెళ్ళిపోండి అన్నది అనుకోండి, పెనాల్టీ వేసో లేకపోతే వాళ్ళు ఏదైతే ఆ బెట్టింగ్ యాప్ల ద్వారా సంపాదించారో దాన్ని పెనాల్టీ రూపంలో వసూలు చేయండి అని చెప్పి వసూలు చేయించి వదిలేస్తే రేపు పబ్లిక్ లైఫ్లో తిరగాల వాళ్ళు. మీరు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ విధంగా వాళ్ళని రాక్షసులాగానో సంఘ విద్రోహ శక్తులాగానో క్రియేట్ చేస్తే రేపు ఎవడన్నా రాయి తీసుకొని కొడతాడు, లేదా ఇంకొక రకంగా చేస్తాడు కడుపు మండినోడు. మరి ఎవరు వాళ్ళ జీవితానికి రెస్పాన్సిబిలిటీ ఏంది, గ్యారంటీ ఏంటి? ఇక అన్వేష్ అని ఒక ఆయన ఉన్నాడు, పర్వాలేదు, ఆయన పోరాటాన్ని మనం సమర్థించవచ్చు. కానీ ఆయనకు ఉండాల్సినటువంటి మినిమం కామన్ సెన్స్, నీ పోరాటం అనేది వ్యవస్థల మీద ఉండాల, వ్యక్తుల మీద కాదు. నువ్వు ఏకంగా కొంతమంది వ్యక్తుల్ని టార్గెట్ చేసావు. నువ్వు దగ్గుబాటి రాణా గారిని టార్గెట్ చేయలేదు, అదేవిధంగా శ్యామల గారిని టార్గెట్ చేయలేదు, ఇంకా అనేక మంది సెలబ్రిటీలని, ప్రకాష్ రాజ్ గారిని, ఇలాంటి వాళ్ళని ఏమి ఆయన టార్గెట్ చేయలే. ఆయన చేసింది bayya sunny yadav, ఇమ్రాను, ఆ నాని, ఇలాంటి వాళ్ళని నువ్వు టార్గెట్ చేసావు. అది నీ స్వలాభం, నీ యూట్యూబ్ ఫార్మాట్లోకి వచ్చే వాళ్ళ కోసం నువ్వు టార్గెట్ చేసావు, బాగానే ఉంది, అది కూడా ఓకే, మేము ఒప్పుకుంటున్నాం. వాళ్ళ తల్లుల్ని తిట్టావు, వాళ్ళ మీద వ్యభిచారం ముద్ర వేసావు, వాళ్ళ వ్యక్తిత్వాన్ని నాశనం చేసావు. రేపు అనే రోజు వాళ్ళు బాహ్య ప్రపంచంలో జీవించాలి, ఆ హక్కు ఉంది భారతీయులుగా వాళ్ళకి. ఏదైనా పబ్లిక్ రివర్స్ అయితే వాళ్ళ మీద నువ్వు వచ్చి కాపలా కాస్తావా? నువ్వు చేయాల్సిన పని ఏంటి? ఇంత పెద్ద స్కామ్ జరుగుతుంటే సైలెంట్గా ఇండియాకు వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వాలి. ఒకవేళ పోలీస్ శాఖ కంప్లైంట్ కన్సిడర్ చేయకపోతే కోర్టు ద్వారా వెళ్ళాలి, ఈడీకి కంప్లైంట్ చేయాలి. ఇవన్నీ పక్కన పెట్టేసి వీళ్ళని బండా బూతులు తిట్టావు, కుటుంబాన్ని రోడ్డుకు లాగావు. ఇప్పుడు నీ వెనక 20 లక్షల మంది ఉన్నారు, కామెంట్లో చూసా నేను, నువ్వు ఎటు వెళ్తే అటు నడుస్తావన్నా అని చెప్తున్నారు వాళ్ళు. మరి రేపని రోజు నీ అభిమానులందరూ కలుసుకొని ఏ bayya sunny yadav మీదనో ఇమ్రాన్ మీదనో దాడి చేస్తారు, దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? నువ్వే ఒక పెద్ద ఇన్ఫ్లుయెన్సర్, ఈ విషయాన్ని బట్టి అర్థమవుతుంది మాకు. ఎందుకు నువ్వు పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అంటే, sajjanar గారు నిజంగా ఆయన చాలా పెద్ద ఇన్ఫ్లుయెన్సర్. ఆయన ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరికి తెలుసు, పసిబిడ్డకు కూడా తెలుసు. ఆయన హీరో ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో, వాస్తవం ఇది. అలాంటి హీరో చెప్తే కూడా జనాలు వినరా? ఒకసారి ఆలోచిద్దాం. అలాంటి వ్యక్తిని పెట్టుకొని నువ్వు ఒక వీడియో రిలీజ్ చేసావు. దాంట్లో నువ్వు మాట్లాడిన మాట ఏంటి? వండుకుంటే ఒక కూర, బయటికి వెళ్తే 100 కూరలు. దానికి ఆయన నవ్వాడు, దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడు. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే, అదే ఐపీఎస్ ఆఫీసర్ దగ్గరికి నాలాంటి వాడు వెళ్ళి అలాగే మాట్లాడితే గో పగల కొట్టేస్తాడు అంతే. ఇంకా రెండో ఆన్సరే లేదు, గో పగల కొట్టేస్తాడు. నేను ఐపీఎస్ ఆఫీసర్ని అనుకున్నావా, ఏమనుకున్నావరా, ఏంటి నువ్వు మాట్లాడే మాటలు? నేను నీ క్షేమం గురించి అడిగితే ఒక కూర అయితే నాదేను, 100 కూరలు, ఏం మాటలు మాట్లాడుతున్నావు అని చెప్పు తెగేదా కొడతారు. మామూలుగా అంతే, పబ్లిక్ కూడా కొడతారు. కానీ అలాంటిది ఆ అన్వేష్ ఆయన మీద జోకులు వేస్తూ ఉంటే ఆయన నవ్వుకుంటున్నాడంటే ముసి ముసి నవ్వులు. నిజంగా కూడా sajjanar సారే ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు. అసలు నిజమైన ఇన్ఫ్లుయెన్సరు, ఈరోజు సమాజాన్ని తప్పుదారి పట్టించే ఇన్ఫ్లుయెన్సరు na anveshana, మొట్టమొదటి ఇన్ఫ్లుయెన్సర్ అతను. అందరూ అర్థం చేసుకోండి. లేదా ఈ రోజుకి కూడా sajjanar సార్ బయటకు వచ్చి మా ప్రైవేట్ చాట్ అది, మా ప్రైవేట్ వీడియో చాటు, ఈ దుర్మార్గుడు దాన్ని లీక్ చేశాడు, నా గౌరవ ప్రతిష్టల్ని మంటగలిపాడు. ఈరోజు చాలా దగ్గర చర్చ జరుగుతుంది, sajjanar సార్తో అన్వేష్ అలా మాట్లాడాల్సింది కాదు, ఆయన కూడా నవ్వుతున్నాడు, ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ సంప్రదాయం అని చెప్పి చాలామంది విమర్శలు చేస్తున్నారు. కానీ sajjanar సార్ బయటకు వచ్చి చెప్పాలి, ఖండించాలి, కానీ ఖండించలేదు. అంటే నా అన్వేషణకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు sajjanar సారు. అది ఇన్ఫ్లుయెన్స్ కావడం అంటే. మరి నీలాంటి పెద్దలే ఇన్ఫ్లుయెన్స్ అయినప్పుడు ఈ ప్రమోషన్ చేసిన వాళ్ళు, ఆ ప్రమోటర్స్ ఎవరైతే ఆ బిజినెస్ తీసుకొని వచ్చి ఉంటారో వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఉండొచ్చు కదా. మరి మీరు అర్థం చేసుకోవాలి కదా. నేనేమి వాళ్ళు తప్పు చేయట్లేదు, మీరు శిక్షించొద్దు అని నేను అనట్లేదు, కానీ పట్టు విడుపులు ఉండాలండి. దేనికైనా ఒక అవకాశం ఇచ్చి చూడాలి. అంతేగాని నాకు దొరికింది ఎటువంటి పరిస్థితుల్లో వదిలిపెట్టను అంటే అది సమంజసం కాదు. ప్రజలన్నీ గమనిస్తుంటారండి. ఇప్పుడు ప్రజలు ఏకమొత్తంగా మీకు సపోర్ట్ చేయొచ్చు, కానీ వాస్తవాలను గ్రహించిన రోజు ఈ మొత్తం 90% మంది రివర్స్ అయిపోతారు. అది ఆలోచించుకోవాలి పెద్దలు. మీ అనుభవం కొన్ని పాఠాలు నేర్పించాలి. చాలామంది నేరస్తుల్ని, స్కామర్స్ని, హత్యలు చేసిన వాళ్ళని ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎమ్మెల్యేలను చేశారు, ఎంపీలను చేశారు. తర్వాత వాళ్ళని పాతాళానికి తొక్కేశారు. ఈ ప్రజలు ఒక్కొక్కసారి అలాంటి అవకాశాలు ఇస్తారు. దాన్ని చూసేసి మురిసిపోయి వాళ్ళంత చూద్దాం వీళ్ళంత చూద్దాం అంటే మీరే ఒకనాడు నవ్వుల పాలవుతారు. దయచేసి తెలంగాణ ప్రభుత్వ పెద్దలు ఇది మీ గౌరవ ప్రతిష్టలుగా ఒకసారి గమనించండి. ఇప్పుడు sajjanar సార్కి అయ్యేది ఏముండదు, ఆ సెలబ్రిటీస్కి అయ్యేది ఏముండదు, ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతింటది. ఒక్కసారి ఆలోచించుకోవాలని చెప్పి నేను తెలంగాణ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా గుడ్డిగా సమర్థించే వాళ్ళు కూడా ఒకసారి పరిశీలన చేసుకోండి. వాళ్ళు తప్పు చేశారు, చట్ట ప్రకారం శిక్షించాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.